ఆ వెళ్ళిన వాడివి అరణ్యంలో తిరుగుతూ ఉంటే అక్కడున్న గడ్డి, మొనదేలిన గడ్డి, ఆ రాళ్ళు సూదిగా ఉంటాయి, అవి నీ పాదాలు గుచ్చుకుంటూ ఉంటే ఎంత బాధపడుతుంటావో అని తిరిగి నువ్వు వచ్చే వరకు ఆ బాధతో మేము ఉంటాం తెలుసా. చలసి యద్వ్రజాచారయన్ పశుం నలిన సుందరం నాథతే పదం శిలతృణాంకురై సీదదీతి కలిలతాం మన కాంత గచ్చతి. ఘోషభూమి వెడలి గోవుల మేపంగ నీరజాభమైన నీ పదములు కసవు శిలలు దాకి కడునుచ్చునోయని కలుగు మా మనములు కమలనయన. ఏమీ తీసిపోకుండా మా పోతన గారు కూడా చక్కగా అందించారండి తెలుగులో. దీన్ని ఏమంటారంటే నాస్త్యేవా తత్సుఖ సుఖిత్వం అని అంటారు ఇక్కడ అన్నాడు. ఇక్కడ అంటే భగవంతుడి నుంచి వాళ్ళు ఏవో సుఖాలు కోరుకోవట్లేదు, భగవంతుడు సుఖంగా ఉండాలని కోరుకుంటున్నారు. భక్తిలో ఉన్నటువంటి నిస్వార్థ లక్షణం అది ఇక్కడ. అందుకని 10 రోజులు జపం చేసి ఇంకా ఏమిటి పలకట్లేదు భగవంతుడు అనడం కాదు ఇక్కడ. వాళ్ళు ఏదో ఆశించే భక్తి కాదు, ఆయన సుఖంగా ఉంటే చాలు. అందుకే తత్సుఖ సుఖిత్వం అనే మాట ఇందులో కనబడుతుందయ్యా అని. మళ్ళీ సాయంకాలం అవుతుంది కదా, పగలంతా మగలా గడిచిపోతుంది. ఏది పాప నీ పాదాలు ఎంత నొచ్చుకుంటున్నాయో అని. ఆ సాయంకాలం నువ్వు ఇంటికి రాగానే అక్కడి నుంచి మందలోంచి వస్తుంటావు, మా చూపులన్నీ వీధి కోసం వైపు ఉంటాయి, వస్తున్న కృష్ణుడిని చూడడం కోసం. మా పనులు మేము చూస్తూ ఉంటాం, మనసు మాత్రం నీ దగ్గర ఉంటుంది, చూపులు అటు తిరుగుతాయి. అప్పుడు నువ్వు సాయంకాలం వస్తావు కదా, ఆ బృందావనంలో మా పల్లెలో అడుగు పెట్టేటప్పటికల్లా దిన పరీక్షయే నీల కుంతలైర్వనరుహాననం బిభ్రదావృతం ఘన రజస్వలం దర్శయన్ ముహుర్మనసి నస్మరం వీర యచ్చసి. ఆ వచ్చేటప్పుడు అంతవరకు ఆవుల్ని కాచి వస్తావు కనుక ఆ కాలిగిట్టల దుమ్ము నీ ముంగురులకు అంటుకుంటుంది, అది కాస్త మొహం మీద పడుతుంది. అలా అలసిపోయి వచ్చినటువంటి ఆ ముఖాన్ని చూడగానే మాకు ఒక్కసారి ఆనందం కలుగుతుంది. అటువంటిది. అదేవిధంగా మేము కోరుకుంటున్నది ఒక్కటే స్వామి, మళ్ళీ అడుగుతున్నది నీ అధరామృతమే కావాలి మాకు. అధరామృతం అంటే మునిపే చెప్పుకున్నాం ఎన్నున్నాయో అందులో సురత వర్ధనం శోకనాశనం స్వరిత వేణునా సుష్ఠు చుంబితం ఇతర రాగ విస్మారణం నృణాం వితర వీర నస్తే ధరామృతం. సురతవర్ధనం ఎంత గొప్ప మాట అండి. నీ అధరామృతం అంటే నీ నవ్వు కానీ, నీ పలకరింపు కానీ, నీ వేణుగానం కానీ, 3 అమృతాలు స్వామి అధరం నుంచి లభించాయి. అందులో ఏది లభించినా నీపై ఉన్న ఆసక్తి మరింత పెరిగిపోతుంది. రతి లోకంలో అన్నిటి మీద ఉంటుంది అందరికీ, కానీ నీపైనే రతి, నీపైన ఆసక్తి. ఆ రతి మామూలు రతి కాదు, సురతి. ఆ ఉత్కృష్టమైనటువంటి ఆసక్తిని మరింత పెంచుతుందయ్యా నీ గానము, నీ పలకరింపు, నీ చిరునవ్వు. సురతవర్ధనం. అంతేకాదు శోకనాశనం. సరిత వేణునా సుష్ఠు చుంబితం, ఆ వేణువును తగిలినటువంటి అధరములు. నీ రాగం వింటే ఇతర రాగ విస్మారణం. ఏమి మాట అండి ఇక్కడ అన్నాడు. ఇక్కడ కృష్ణ రాగం వినగానే ఇతర రాగములు పోతాయి అన్నాడు. అంటే అర్థం ఏంటి? రాగం అంటే అనురాగాలు, ప్రేమలు. ఈ ప్రపంచంతో ఉన్న అన్ని సంబంధాలు తెగిపోతాయి నీ యొక్క సంగీతం వింటే. ఇతర రాగ విస్మారణ అది కావాలి ఇక్కడ. సమస్త రాగద్వేషాది వికారాలు తొలగిపోతాయి. అటువంటి అధరామృతం కావాలయ్యా అన్నారు ఇక్కడ. అధరామృతం అయ్యా అన్నారు ఇక్కడ. మాటికి అధర సీధునా అధరామృతము అంటే వీళ్ళు ధరామృతం అడగట్లేదు, అధరామృతం అంట. ధరామృతం, అమృతం అంటే ఏంటో తెలుసా? ఇంటికి వెళ్ళి ఆవకాయన తినండి, అప్పుడు మీరే అంటారు అమృతంలా ఉంది అంటే ఇక్కడ. అలాగే మన పిల్లలు మనకు కనబడితే మళ్ళీ ఇంటికి వెళ్ళగానే దేంట్లోనూ వాట్సాప్లోనూ స్కైప్లోనూ మనవడు కనబడగానే నయనామృతం, కళ్ళకు అమృతం. ఆహా, ఇంకా అది ఇంటికి వెళ్ళి చూసేయాలంతే. ఈ ప్రవచనం ఎంతవరకు అవుతుంది? మరి లేటు కాదు కదా, ఆ ఫోటో ఫోన్ అటెండ్ అవ్వాలి. కనుకనే అదో అమృతం. దేనికి అమృతం అది? నయనామృతం. అంతే కదా. వాళ్ళ కబుర్లు అవి వింటాది ఇష్టం, అది కర్ణామృతం అంతే కదా. కానీ ఈ అమృతాలన్నీ మనకు తెలుసు. కానీ ఈ అమృతాలన్నీ నువ్వు భూమి మీద ఉన్నంత వరకే, భూమి నీకున్నంత వరకే ఈ అమృతాలన్నీ ధరామృతములు. కానీ భగవంతుడిచ్చే అమృతము అధరామృతము. అది ధరల్లో దొరకదు ఇక్కడ, దానికి ధర లేదు, ధర లేదు అది కూడా. కనుక ధర లేని అమృతమయ్యా, లోకల్లో మామూలు ధర కాదు. అంటే విషయామృతములు కాదు అది, విష్ణు అమృతములు ఇక్కడ. అలాంటి అమృతం అది లభించిందా అది శోకనాశనం, ఇతర రాగ విస్మారణం. భగవదానందం కాస్త నీకు లభిస్తే మళ్ళీ ప్రపంచపు వికారాల వైపు వెళ్ళదండి మనస్సు. వెళ్ళిందా అంటే దాన్ని దౌర్భాగ్యం అంటారన్నాడు శంకర భగవత్పాదుల వారు. నేనల్లే అటువంటిది. అలాంటి అధరామృతం అని వీళ్ళు ప్రధానంగా అడుగుతున్నారు స్వామివారిని. ఇలా స్తోత్రం చేస్తూ ఎప్పుడైతే అలాగే ఇతి గోప్య ప్రగాయంత ప్రళపంచశ్చ చిత్రధ రురుదు సుస్వరం రాజన్ కృష్ణ దర్శనలాలస. మళ్ళీ శబ్దం ఇక్కడ, వాళ్ళ లాలస ఎంత గొప్పగా ఉంటుందంటే మరత లోచన ప్యాస్ అంటాడండి సూరదాస్. కళ్ళు దాహంతో చచ్చిపోతున్నాయా అన్నాడు ఇక్కడ. ఏమిటా దాహం? నిన్ను చూడాలనే దాహం, కంటికి ఆ దాహం, అది కృష్ణ దర్శన లాలసాహ, నిన్ను చూడాలనేటువంటి తపనతో గోప్య ప్రగాయంత ప్రళపంచశ్చ అలా గానం చేస్తున్నారు, ఆలాపన చేస్తున్నారు, ఉరురుదుహు ఏడుస్తున్నారు. ఎలాగో సుస్వరం, చక్కటి స్వరంతో ఏడుస్తున్నారు. ఎవరైనా ఏడుస్తుంటే మాట అంటారండి, చాలా బాగుంది ఇంకా ఇంకా అంటారండి ఎక్కడైనా. కానీ గోపికలు పాడితే మాత్రం సుస్వరంట, అది గానంట, ప్రగాయంత్య అన్నారు. అంటే భగవంతుడి కోసం ఏడ్చే ఏడుపు మధురంగా ఉంటుంది, సంగీతంలో ఉంటుంది. ఇంక దేని గురించి ఏడ్చినా చూసేవాడికి బాగోదు. కనుక వీళ్ళ గానం అంత గొప్పది. అలా గానం చేస్తూ ఆ రాత్రి, అంటే రాత్రి గడిచిపోతున్నటువంటి ఆ వేళలో ఇలా గానం చేస్తూ వాళ్ళందరూ కృష్ణుని దర్శనం కోసం తప్పించిపోతూ తహతహలాడుతున్న సమయంలో వారి నడుమ ఒక్కసారిగా భగవానుడు ఆవిర్భవించాడు.